Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక పాట ద్వారా దేవుని మహిమపరుస్తాం. యేసుని సిలువ జూచి విజయమును పొందెదను, యేసుని సిలువ జూచి విజయమును పొందెదను, సహింతును సంతసముగా నీ కొరకు అన్నిటినీ, సహింతును సంతసముగా నీ కొరకు అన్నిటినీ. నిన్ను నే నమ్మెదను, నిన్ను నే నమ్మెదను, నీతోనే సాగెదను, నీ రెక్కల చాటు నేనుండ భయపడను, నీ రెక్కల చాటు నేనుండ భయపడను. ప్రభువుని వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, ప్రభువుని వాడను. వాక్యము చదువుకుందాము. మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనం. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం మనము యేసుప్రభువారు స్వయంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పినటువంటి మాటలు. ఆయనని ఈ లోకంలో ఆయన సేవ చేస్తున్న సందర్భంలో వేవేల మంది రోజు వెంబడిస్తూ ఉన్నారు. తన వెంట శిష్యులు కూడా ఉన్నారు. అయినప్పటికీ ఒక చక్కని సందేశం వారికి ఇస్తున్నాడు. ఏంటంటే, వెంబడించే వారంతా ఆయన ఏం చెప్తున్నాడు వినాలని, అప్పటి మందం ఆనందపడాలని, ఆయన పెట్టినటువంటి భోజనం స్వీకరించి ఉండాలని వారు గమనిస్తూ ప్రయాణం చేస్తున్నారు. కానీ వారి హృదయం మాత్రం దేవునికి సమీపంగా లేదని, వారిలో సరైన తీర్మానం లేదని, వారు ఇహలోక సంబంధమైన వాటి కొరకే ఆయన వెంట పరిగెడుతున్నారని తెలుసుకొని ఆయన చెప్పినటువంటి మాట, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకోవాలంటాడు. ఉపేక్షించుకోవడం అంటే ఒక మాటలో చెప్పాలంటే సర్వాన్ని వదులుకోవాలి. ఒక మాటలో ఈ లోక ఒక పద్ధతి ఏంటంటే సర్వసంగ పరిత్యాగి అని అర్థం. కుటుంబాన్ని, ఆస్తిపాస్తులని అంతటా అన్నీ వదులుకొని వెళ్ళాలి. అది ఉపేక్షించుకోవడం అంటే.
ఇంకా తనలో ఉన్నటువంటి సమస్తాన్ని, అహం, గర్వం సమస్తాన్ని కూడా వదులుకోవాలి, జీరో అయిపోవాలి, తను తాను తగ్గించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే తను తన సిలువనెత్తుకొని నా వెంట రావాలి అంటాడు. సిలువ అనగానే శ్రమలండి. సిలువ శ్రమలకు సాదృశ్యం. యేసుప్రభు వారు సమస్త శ్రమలని సిలువలోనే భరించాడు. సర్వమానవాళి పాపాలన్నీ సిలువలో ఆయన సహించాడు. కనుక క్రైస్తవులు అనగానే అంత సుఖం ఉంటుందని చాలామంది అనుకుంటారు. ఈరోజు బోధలు కూడా అదేవిధంగా జరుగుతున్నాయి. ఏమంటే యేసుప్రభు నమ్ముకోండి మీరు, మీకు అంతా మేలే జరుగుతుంది, మీకు అంత సుఖమే ఉంటుంది, మీకు అన్ని ఆశీర్వాదాలే వస్తాయి, మీకు బిల్డింగ్లు వస్తాయి, బండ్లు వస్తాయి, మీరు ఊహించనంత ఆశీర్వాదాలు మీ ఇంట్లో ఉంటాయన్నాడు. అవేం కాదండి. వాటి కొరకు యేసుప్రభుని నమ్ముకోవట్లే మనం. నిత్యజీవం కొరకు యేసుప్రభు వారిని నమ్మాలి. పాప విమోచన కొరకు దేవుని నమ్ముకోవాలి. అది అన్నట్టు యేసుప్రభు వారు మనల్ని విమోచించడానికి వచ్చాడు, మనకు రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. నిత్యత్వంలో ఆయనతో మనం యుగయుగాలు ఉండడానికే యేసుప్రభు వారు వచ్చాడు. అందుకు నమ్ముకోవాలి. అది సరి అయినటువంటి తీర్మానం. అలాంటి తీర్మానం కలిగి నన్ను వెంబడించమని యేసుప్రభు వారు చెప్పారు. మనం కూడా ఆ విషయాన్ని అర్థం చేసుకుందాం. ఈ ఐహిక సుఖాల కొరకు, ఇవి నశించిపోయేటువంటి భోగాల కొరకు మనం దేవుని దగ్గరికి రావద్దండి. దేవుని ప్రేమిస్తే అన్నీ మన వెంట వస్తాయి, అవన్నీ వద్దని కాదు. కానీ వాటి కొరకే ఈ లోకంలో ప్రయాసపడి వాటి మీదనే బోధలన్నీ నడిపించి ప్రజల్ని మభ్యపెట్టి ఉబ్బించేటువంటి బోధలు చేస్తూ ప్రజల్ని తికమక పెడుతూ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మనం అలా కన్ఫ్యూజ్ కావద్దు. యేసుప్రభువారిని వెంబడించాలంటే మనకు శ్రమలు వస్తాయి, సంతోషంగా స్వీకరించాలి. శ్రమలు అనుభవిస్తూనే యేసుప్రభువారి వెంట ప్రయాణించాలి. నిత్యత్వంలో సంతోషంగా యుగయుగాలు ఆయన కొరకు మనం ఆయన వెంట ఉంటాం. ఈ మాటలు దేవుడు దీవించి మనల్ని ఆ వైపుగా నడిపించునుగాక. మనల్ని మనం తగ్గించుకొని మన సిలువనెత్తుకొని యేసుప్రభు వారి వెంట ప్రయాణం చేద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. నీవు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం. వేకువజాములో ప్రభువా నువ్వు మాకిచ్చిన దిశ నిర్దేశాన్ని బట్టి స్తోత్రములు. నిన్ను మేము వెంబడించాలంటే మమ్మల్ని మేము ఉపేక్షించుకోవాలి. మా సిలువనెత్తుకొని నీ వెంట ప్రయాణించాలి. ఈ క్రైస్తవ జీవితం సుఖమైనది ఏం కాదు ప్రభువా. ఈ తాత్కాలికమైనటువంటి నివాసం మాకు ఇక్కడ ఉన్నది, శాశ్వతమైనటువంటి నివాసం నీ దగ్గరే ఉన్నది. ఆ వైపుగా మేము ప్రయాణం చేస్తూ నీ వైపు చూస్తూ ప్రభువా మేము జీవించడానికి మాకు నీ సహాయాన్ని ఇవ్వమని కోరుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.